హాయ్ వివర్స్, మనం వచ్చేసి Telangana government Telugu వాచకము మొదటి First Language వచ్చేసి చూస్తూ ఉన్నాము. సింగిడి అనేటువంటి పేరుతో వచ్చేసి తెలుగు వాచకము పదవ తరగతి. దానశీలము అనేటువంటి మొట్టమొదటి లెసన్ అనేటువంటి మనం చూడబోతున్నాము. బమ్మెర పోతన రచించారు. ఇక్కడ చదవండి, ఆలోచించి చెప్పండి. మీకు తెలుసు, కర్ణుని కర్ణుడు సూర్యుని యొక్క కుమారుడు. కర్ణుడు సూర్యుడు వరప్రసాదం వలన కుంతీదేవికి కలిగినటువంటి కుమారుడు కర్ణుడు అనమాట. సో కర్ణుడు పాంచ పాండవులలోనికి రాడు అనమాట. ఎందుకంటే ఈ యొక్క కుంతీదేవికి పెళ్లి కాకముందే వచ్చేసి ఒక మంత్రాన్ని జపించడం వలన సూర్యుడి యొక్క వరప్రసాదం వలన కలిగినటువంటి కుమారుణ్ణి ఆవిడ వచ్చేసి నదిలో వదిలేసింది. ఎందుకంటే పెళ్లి కాకముందే వచ్చేసి బిడ్డను కన్నది ప్రజలు వచ్చేసి లోకులు వచ్చేసి అందరూ వేరే విధంగా మాట్లాడతారనేటువంటి ఉద్దేశంతో ఆవిడ నదిలో వదిలేసిందనమాట, ఒక పెట్టెలో వదిలేస్తుందనమాట. సో ఆ తర్వాత వచ్చేసి రథసారథి అయినటువంటి రథసారథి వచ్చేసి ఆ యొక్క కర్ణుణ్ణి పెంచుతాడనమాట. సో ఈ విధంగా కర్ణుడు వచ్చేసి పంచపాండవుల కింద రాడు, కానీ అన్న అనమాట. మొట్టమొదటి పిల్ల మొట్టమొదటి కుమారుడు వచ్చేసి కుంతీదేవికి కర్ణుడే. సరే, దాని గురించి ఒక చిన్న ఇది చూద్దాము. కర్ణుని యొక్క పూజా మందిరంలో సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. కర్ణునితో ఇలా అన్నాడు సూర్యుడు, పుత్ర కర్ణ, బ్రాహ్మణ వేషంలో వచ్చి ఇంద్రుడు నీ కవచ కుండలాలను దానంగా అడుగుతాడు. ఎందుకంటే కవచ కుండలాలతో పో పుడతాడు కర్ణుడు అనమాట. ఈ యొక్క కవచ కుండలాలు అంటే చెవిలో పోగు, తర్వాత వచ్చేసి ఇప్పుడు యుద్ధానికి పోయేటప్పుడు ఉండేటువంటి ఉన్నటువంటి ఆ యొక్క కవచ కుండలాలతో పుట్టినటువంటి బిడ్డ అనమాట. సో కవచ కవచ కుండలాలు ఉన్నంత వరకు ఆ యొక్క కర్ణుణ్ణి ఎవరు ఓడించలేరనమాట. సో వాటిని దానం చేస్తే నీ ప్రాణానికే ముప్పు వస్తుంది నాయన, జాగ్రత్త అని చెప్పారనమాట. కవచకుండలాల్ని దానంగా ఇచ్చేస్తే దాన్ని కోసి ఇవ్వాలన్నమాట. కవచకుండలాల్ని కానీ దానం ఇస్తే నువ్వు వచ్చేసి ముప్పు కలుగుతుంది, నీ ప్రాణాలే పోవచ్చు అని చెప్పాడనమాట. జాగ్రత్తమని చెప్పాడు. ఎవరు? సూర్యుడు. కర్ణుడు తండ్రి ఇన్ ఇంద్రుడంతటి వాడు రూపం మార్చుకుని దేహి అని నా దగ్గరకు వస్తే ఎట్లా కాదంటాను, ఇంద్రుడే వచ్చేసి నా దగ్గరకు వచ్చి భిక్షాం దేహి, భిక్షాం దేహి అంటే ఏదైనా పెట్టండి అని చెప్పేసి అర్థం అనమాట. సో ఈ విధంగా దేహి అని నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ యొక్క ఈ ఎట్లా కాదంటాను, ఈ శరీరము శాశ్వతం కాదు, ఎందుకంటే మనం అందరము మరణించి మరణించవలసినట్టు వాళ్ళమే. సో మన వంతు అయినంత సహాయం అనేటువంటిది ఇతరులకు సహాయపడినట్లయితే మన యొక్క జన్మ ధన్యమైనట్టే. సో మానవుని యొక్క రూపం అంతే, ప్రతి ఒక్కరికి శాశ్వతం. మన శరీరం ఏమైనా శాశ్వతమా? కాదనమాట. కాబట్టి అశాశ్వతమైనటువంటి శరీరం కోసము ఎందుకు ఇంత ప్రాకులాడ ప్రాకులాట? సో మనమంతు చేతనైనంత సహాయం అనేటువంటిది చేయాలి. ఎటువంటి ఆపద వచ్చినా సరే నేను కాదనను, నాపై మీకున్నటువంటి వాత్సల్యానికి సంతోషిస్తున్నాను, కానీ నన్ను వారించకండి, నేను దేహి అని వచ్చినటువంటి వాళ్ళని నేను ఇవ్వను, పోండి అని చెప్పేసి చెప్పను నాన్న అని చెప్పేసి ఆయన చెప్పాడనమాట కర్ణుడు. సో ఇక్కడ రెండు క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క క్వశ్చన్లను వచ్చేసి మనము తర్వాత చూద్దాము. సరే, పాఠం యొక్క నేపథ్యము, ఉద్దేశం ఏంటి? విరోచనుని కుమారుడైనటువంటి బలి అసుర చక్రవర్తి ప్రహ్లాదుని యొక్క మనమడు అనమాట. ఎవరు? ప్రహ్లాదుని యొక్క మనవడు బలి చక్రవర్తి. సో అసురుడి యొక్క అంటే ఈ యొక్క మ ప్రహ్లాదునికి మనవడు, ఎందుకంటే వీళ్ళు అసుర కులంలోనే జరి జన్మించాడు కదా ప్రహ్లాదుడు. సో ఆ యొక్క హిరణ్యకశిపుని యొక్క కుమారుడు ఈ యొక్క ప్రహ్లాదుడు. ప్రహ్లాదుని యొక్క మనముడే బలి చక్రవర్తి. ఇతడు తన శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకాన్ని ఆక్రమించాడనమాట. అంటే శక్తి సామర్థ్యాలతో ఆ స్వర్గలోకాన్ని తన వశం చేసుకున్నాడు. ఇతని పరిపాలనలో కొందరు దేవతలు స్వర్గాన్ని వదిలిపోగా మిగిలిన వారు వివక్షకు గురైనారు. కొంతమంది వచ్చేసి ఆ యొక్క స్వర్గాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ విషయాన్ని మహావిష్ణువుకు చెప్పుకోగా తాను వామనునిగా జన్మించి దేవతల కష్టాలు తీరుస్తానని అభయం ఇచ్చాడు. అంటే దేవతలకి నేను మీరు భయపడవద్దు, నేను మీ కష్టాలను నేను తీరుస్తానని చెప్పాడనమాట. వామనుడు అంటే పొట్టివాడు అని అర్థం అనమాట. ఆ తర్వాత కొంతకాలానికి శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తాడనమాట. బలి నర్మదా నదీ తీరము యాగము చేస్తుండగా వామనుడు వెళ్ళి తనకు మూడు అడుగుల నేల కావాలని కోరాడనమాట బలి చక్రవర్తిని. వెంటనే అతను దానగుణము కలిగినటువంటి వాడు. బలి చక్రవర్తి దానగుణం కలిగినటువంటి రాక్షసుడే, కానీ రాక్షసు గురువైనటువంటి శుక్రాచార్యుడు వామనుని మా సారీ వామనుని యొక్క మాటల్లో ఏదో మోసం ఉందని గ్రహించాడు. శుక్రాచార్యుడు వచ్చేసి రాక్షసులకి కులగురువు అనమాట. తర్వాత వచ్చేసి బలిచక్రవర్తిని దానం ఇవ్వవద్దని చెప్పాడు. కానీ ఇచ్చిన మాటకు కట్టుబడేటత్వాన్ని, ఆ యొక్క దానం చేయడంలోని గొప్పదనాన్ని తెలియచేయడమే ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశము. ఇవి పురాణ ప్రక్రియకు చెందినటువంటి ఈ యొక్క పాఠాలన్నమాట. ఈ పాఠ ఈ పాఠ్యభాగము పురాణ ప్రక్రియకు చెందినది. పురాణము అంటే పాతదైనను కొత్తగా భాషించేది. అంటే మనకు పురాణాలు చాలామందికి తెలియదు. ఆ పురాణాలు వచ్చేసి పద్దెనిమిది. వీటిని సంస్కృతంలో వచ్చేసి వ్యాసుడు రాశారనమాట. వ్యాసుడు రాశారు. కానీ అందరికీ సంస్కృతం అనేటువంటిది అర్థం కాదు. సో ఇందులో భాగవత పురాణం ఒకటి అనమాట. భాగవతాన్ని పోతన తెలుగులోకి అనువదించాడు. అంటే ఆ యొక్క సాంస్క్రిట్లో ఉన్నటువంటి పద్యాలను వచ్చేసి తెలుగులోకి మార్చాడనమాట. ప్రస్తుత పాఠ్యభాగము శ్రీ మహాభాగవతము అష్టమ స్కందములోని వామన చరిత్రలోనిది. వామన చరిత్ర నుంచి గ్రహించబడింది ఈ యొక్క లెసన్ అనమాట. సరే, కవి గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఊహా చిత్రము ఈయన పదహైదవ శతాబ్దంలో ఉండుండవచ్చు అని వాళ్ళు ఊహించి రాసింది. ఇక్కడ కవి పరిచయము. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామం నివాసి. బమ్మెర అందుకనే చూడండి బమ్మెర పోతన అని పేరు పెట్టుకున్నారు. సో ఊరి పేరునే పెట్టుకున్నారనమాట తన యొక్క ఇంటి పేరుగా. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. పోతన సహజ పండితుడని ప్రసిద్ధి. సహజంగా అతను పండితుడు అనమాట. మానవ మాతృలైనటువంటి రాజులకు తన గ్రంథాన్ని అంకితం చెయ్యన చెయ్యనని. సో అక్కడ ఉన్నటువంటి రాజులు అనేటువంటి వాళ్ళు మనలాగే మనుషులే. సో వాళ్ళకి డబ్బు ఉంది కదా అని చెప్పేసి నేను ఆ యొక్క నా గ్రంథాన్ని అంకితం చేయను, భగవంతుడిచ్చినటువంటి కవితా కళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికే అంకితం చేశాడనమాట. ఈ యొక్క ఆయన రచించినటువంటి కవిత్వం వచ్చేసి శబ్దాలంకారాల సొగసుతో, శబ్దాలతో కూడినటువంటి అలంకారం అనమాట. ఇప్పుడు మనకు ఒక మనిషి ఉన్నారు, మనిషి అలంకారం చేసుకుంటే కానీ ఆ మనిషి అబ్బా చాలా అందంగా ఉన్నారు అని మనం చెప్తాం కదా. అదేవిధంగా ఒక పద్యానికి కూడా శబ్దాలను అలంకారాలతో సొగసుతో భక్తి రస ప్రధానంగా భక్తి కూడి భక్తితో కూడినటువంటిదిగా ఈయన యొక్క రచన అనేటువంటిది ఉండేదన్నమాట. పండిత పామర జనరంజకంగా రాయడము పోతన ప్రత్యేకత. అంటే పండితులు పామరులు అంటే పామరులు అంటే ఏమీ తెలియనటువంటి వాళ్ళు, చదువుకోని వాళ్ళు, వాళ్ళకి కూడా అర్థమయ్యే రీతిగా ఈయన పోతన రచించాడనమాట. పోతన ప్రత్యేకత. ప్రహ్లాద చరిత్ర, గన్ గజేంద్ర మోక్షము, రుక్మిణీ కళ్యాణము మున్నగు ఘట్టాలలోని పద్యాలు ప్రతి తెలుగువాడికి కంటతా వస్తాయి. సో పోతన రచనా శైలి మధుర భక్తి తరువాత కవులకు ఒరవడిగా నిలిచాయన్నమాట. వీరభద్ర విజయము, భోగిని దండకము, నారాయణ శతకము ఇతని యొక్క ఇతర రచనలు. ముందు ఈ యొక్క లెసన్లో ఈ యొక్క పద్యాల్లో ఏమి వస్తుంది అనేటువంటిది ముందు తెలుసుకుందాము. ఆ తర్వాత పద్యాల్లోకి తర్వాత వెళ్దాము. ఇచ్చిన మాట తప్పకపోవడం అంటే ఒక మాటని ఇచ్చేసామనుకోండి, ఆ మాటని తప్పకుండా తప్పకపోవడం అంటే ఇచ్చిన మాటని తప్పేవాళ్ళు ఈ కాలంలో చాలామందిని చూస్తూ ఉన్నాము. అలాంటివి లేకుండా సో ఇచ్చిన మాట మన ఇళ్లలోనే మనం చూస్తూ ఉంటాం. అంటే డాడీ వచ్చేసి ఏమైనా కొనిస్తానంటారు, కొని లేకపోతారు, వాళ్ళ యొక్క పరిస్థితి మనం ఏమీ అనలేము. సో ఈ విధంగా వచ్చేసి ఇచ్చిన మాట తప్పకపోవడము, సో తాను సంపాదించినటువంటి దానిలో శక్తి మేరకు దానం చేయడము. ఇక్కడ వచ్చేసి ఇది గుర్తించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయము. మనం సంపాదించుకుంది దాంట్లో దానం అనేటువంటిది ఇవ్వాలి. సో ఆ విధంగా దానము మన శక్తి మేరకు. ఇప్పుడు నీ దగ్గర వచ్చేసి ఒక పది రూపాయలు ఉంటే ఒక రూపాయి దానం చేసి మిగతా తొమ్మిది రూపాయలను ఉపయోగించు. సో ఈ విధంగా మనం వచ్చేసి దాన గుణము అనేటువంటిది ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి. తన ఇంటికి వచ్చినటువంటి అతిథి, తనకు ఇంటికి వచ్చారనుకునే ఎవరైనా గెస్ట్లు, వాళ్ళని వచ్చేసి అభ్యాగతులను ఆదరించడము, వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళని బాగా చూసుకోవడము అనేవి మానవులకు ఉండవలసినటువంటి మహిత గుణాలు, ముఖ్యమైనటువంటి గుణాలు అనమాట. సో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళు ధన్యులనమాట.
మన పురాణాల్లో, చరిత్రలో ఇటువంటి మహనీయుల కథలు ఎన్నెన్నో ఉన్నాయి. వాటిని చదివి మనం స్ఫూర్తి పొందవలసినటువంటి అవసరం ఉన్నది. మంచి విషయాలు తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే మనం వచ్చేసి మంచి విషయాల గురించే మనం వెళ్ళాలి, కానీ మనకెందుకు చెడ్డ విషయాలు? ఇప్పుడంతా ఏంటంటే నెగిటివిటీ ఎక్కువైపోయింది. సో ఈ నెగిటివిటీ అనేటువంటి పక్కన ఉంచి ఒక మనిషిలో ఏమి ప్రత్యేకత ఉన్నది, ఆయన టాలెంట్ ఏంటి, అతను ఏ విధంగా ముందుకొచ్చాడు, ఆయన ఎటువంటి రాళ్ళని ఎక్కి, అంటే that means వచ్చేసి రాళ్ళు అంటే అతను ఏ విధంగా కష్టపడి పైకి వచ్చాడు, అలాంటి విషయాల గురించి తెలుసుకోండి. అంతేగాని వాళ్ళ యొక్క చీకటి కోణాలు కానీ వాళ్ళ యొక్క నెగిటివిటీ వచ్చేసి మనకు అవసరం లేదు అసలు. సో ప్రతి ఒక్కరిలోనూ నెగిటివిటీ పాడి పాజిటివిటీ అనేటువంటిది, అంటే మంచి చెడు అనేటువంటి ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. సో వాటిని పక్కన పెట్టి మంచిని మటుకే గ్రహిస్తాము మనమందరము. సో భావితరానికి మనం ఏం నేర్పిస్తున్నామో మంచినే గ్రహించాలని చెప్పాలి. సో ఈ విధంగా వచ్చేసి వాటిని చదివి మన స్ఫూర్తిగా పొందవలసినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి విషయాలు తెలుసుకుందాం, మంచి విషయాల గురించి తెలుసుకుందాం. ప్రస్తుత పాఠంలో బలిచక్రవర్తి తాను ఇచ్చిన మాటకు కట్టుబడి తన గురువు వారించిన, అంటే హెచ్చరించిన, తన యొక్క గురువు అయినటువంటి శుక్రాచార్యుల వద్ద వద్దు అని వారించినా కానీ వామనుని కోరిక మేరకు దానం చేస్తాడనమాట. ఆ అద్భుత సన్నివేశాన్నే పోతన మనకు రమణీయమైనటువంటి శైలిలో ఆస్వాదిస్తున్నారు. మనము చక్కగా వచ్చేసి మనకు ఆస్వాదిద్దాము, సో మనము తెలుసుకుందాము అని అర్థము. సో ఈ విధంగా ఈ యొక్క లెసన్ గురించి మనము తెలుసుకుందాము. Thank you very much.